Swaraj News కి స్వాగతం. కానిపర్తి గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మరణించిన ధర్ముల సదానందం కుటుంబ సభ్యులు స్నేహ సేవా ఫౌండేషన్ ఆర్థిక సహాయంతో ఆదుకుంది. ఫౌండేషన్ వ్యవస్థాపకులు మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డితో పాటు ఎక్స్ ఎంపీడీఓ ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు తొగరి హన్మయ్య, ఫౌండేషన్ వర్కింగ్ అధ్యక్షులు జనగాన సుమన్ గౌడ్, మాటూరి రమణాచారి, కాండ్రేగుల ప్రసాద్ అందరూ కలిసి పదిహేను వేల ఆర్థిక సహాయంతో క్వింటా బియ్యాన్ని కుటుంబ సభ్యులకు అందించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కోడిగుట్టి బాలరాజు, అధ్యక్షులు కొత్తూరు ఇంద్రసేన, ఉపాధ్యక్షులు జనగాని సాంబయ్య, సహాయ కార్యదర్శి కన్నబోయిన అశోక్, క్రీడా కార్యదర్శి ధర్ముల ప్రతాప్, కల్తెర్ల క్రాంతి, సంయుక్త కార్యదర్శి జనగాన వీరస్వామి, ఎక్స్ ఉప సర్పంచ్ డబ్బేట అశోక్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Okay.